Excella Education Study in USA, Assured Scholarship. Contact 9888196666.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, చాలామంది ఎక్కువగా దైవాన్ని ఆరాధించే వాళ్ళు ఉపవాసాలు ఎక్కువగా ఉంటుంటారు.
అవును.
అయితే పెద్దవాళ్ళు చెప్తుంటారు, తినకుండా దేవుడు పూజించమన్నాడా, కడుపు మార్చుకొని పూజిస్తే దేవుడికి కూడా నచ్చదు, మన ఆత్మను మనము క్షోభింప చేసుకుంటున్నాం ఒక రకంగా తినకుండా, ఇట్లాంటివన్నీ ఎవరికి తోచిన రకంగా వాళ్ళు చెప్తూ ఉంటారు.
హ్మ్. అవును. <laughs> అవును. అవును.
అయితే నమ్మే వాళ్ళు నమ్ముతుంటారు.
అవును.
ఈ విధంగా చూసుకుంటే శివరాత్రి అనగానే మనకు జాగారం, ఉపవాసం.
ఉపవాసం.
ఆ ఉపవాసం చేసేవాళ్ళు ఎన్నో సందేహాలు, అసలు ఎప్పుడు తినాలి, ఏం చేయాలి, ఎలా ఉండాలి, కొంతమంది పాలు తాగొచ్చు అంటారు, పండ్లు తినొచ్చు అంటారు, అది డే అంతా తినొచ్చా, అసలు ఎప్పుడు తినాలి, ఇలాంటి సందేహాలు.
అవును. హ్మ్. హ్మ్.
నిజంగా ఆ రోజు చేసే ఉపవాసం ఏ విధంగా ఉండాలి గురుగారు?
ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాం నమస్తస్యై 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 నమో నమః. చాలా మంచి ప్రశ్నమ్మా. మీరు అడిగినటువంటి ప్రశ్న మీకే కాదు, చాలామందికి ఈ సందేహం ఉంటుంది. చాలామంది ఫోన్లు చేసి కూడా అడుగుతారు, గురువుగారు శివరాత్రి కదా, మేము అది తినవచ్చా, ఇది తినవచ్చా, ఏమి తినాలి, ఏం తినకూడదు, ఇలా ఎన్నో రకాలైన ప్రశ్నలు వేస్తూ ఉంటారు. నిజానికి ఉపవాసము అన్నదానికి అర్థం ఏమిటి అంటే భగవంతునికి దగ్గరగా ఉండి సేవ చేసుకునేటటువంటిదే ఉపవాసము అనేటటువంటి అర్థం. అది ఎప్పుడు సనాతన ధర్మము వేదం ప్రకారం.
ఓకే.
కానీ <clears throat> మీరు అన్నట్టుగా భగవంతుని యొక్క పూజ చేసేటప్పుడు తినకుండా పూజ చేయమని చెప్పేసి శాస్త్రం నందు చెప్పలేదు. కాకపోతే భగవంతుని యొక్క పూజ చేసే సమయంలో నియమాలు కొన్ని చెప్పడం జరిగింది. ఆ నియమాలు ఏంటి అంటే గనక, మనం పూజ చేసే సమయంలో ఆవలింతలు తీసినా, లేదా అజాగ్రత్తతో మనం పూజ చేసినా, లేదా మనము ఎప్పుడూ కూడా మనస్సు ప్రశాంతంగా లేకుండా పూజ చేసినా, ఇవన్నీ కూడా దోషభూయితమైనటువంటివి అని అర్థము.
ఓకే.
అంటే మనిషికి పూజ చేసిన ఫలితం అనేటటువంటి శూన్యం, ఏమీ రాదు.
ఓకే.
ఎందుకు ఆ విషయం చెప్పారు అంటే, మనం కడుపు నిండా భోజనం చేసి పూజ చేసామనుకోండి, ఆటోమేటిక్గా ఆవలింతలు వచ్చేస్తూ ఉంటాయి, శరీరం సహకరించదు, ఎక్కువసేపు కూర్చోలేము.
వస్తాయి. అవును.
అలాగే మనము ఏదైనా చేద్దాము అని అనుకుంటే నిద్రలు వచ్చేస్తూ ఉంటాయి, కళ్ళు వాలిపోతూ ఉంటాయి, శరీరం మన ఆధీనంలో ఉండదు. ఎందుకంటే ఈ శరీరానికి కడుపు నిండా భోజనం ఇచ్చిన తర్వాత శరీరము కొద్దిసేపు రిలాక్సేషన్ కోరుకుంటుంది, కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవాలని కోరుకుంటుంది.
అవును.
ఆ పూజ చేసే సమయంలో మనకు అవి చెయ్యలేము. కాబట్టి పూజ చేసే సమయంలో ఆహార పద్ధతులు ఎందుకు పెట్టారంటే, ఆహార నియమాల వల్లనే మనిషి యొక్క కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాదులు అనేటట్టు పెరిగిపోతాయి.
ఓకే.
ఎప్పుడూ కూడా ఒకదానితో ఒకటి సంబంధం అనేటటువంటి కార్యకారణ సంబంధం లేకుండా సృష్టిలో ఏదీ లేదు.
మనం తీసుకునే ఒక్కొక్క ఆహార పదార్థంలో మన మైండ్ని కంట్రోల్ చేసేటటువంటివి, మన శరీరాన్ని కంట్రోల్ చేసేటటువంటివి, మన ఆలోచనలు కంట్రోల్ చేసేటటువంటివి ఎన్నో రకాల పదార్థాలు ఆహార పదార్థాల్లోనే ఉన్నాయి. అందుకే పూజ చేసే సమయంలో ఉల్లిపాయలు తినకూడదు, అల్లం తినకూడదు, అలాగే కొన్ని నాన్ వెజ్ లాంటి పదార్థాలు తినకూడదు. అలా తిన్నారు అని అంటే గనక అది ఎన్నో రకాలైనటువంటి దోషాలకు కారణమవుతుంది. లేదు భగవంతుడు కోపగించుకుంటాడు. ఇలా ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక అంశాన్ని మనం చెప్తూ ఉంటాం.
అవును.
కానీ ఉపవాసానికి ఉన్నటువంటి నియమం ఏంటి అంటే పూజ చేసే సమయంలో లేదా ఈరోజు పూజ చేస్తున్నాం, దానికి కనీసం ఒక 3 గంటల బిఫోర్ అంటే 3 గంటల ముందు నుంచే ఆహారం తీసుకోకూడదు. ఎందుకంటే మనం ఏ ఆహారం తీసుకున్నా మినిమం 3-4 గంటల్లో అది జీర్ణమైపోతుంది.
ఓకే.
జీర్ణమైపోయిన తర్వాత మళ్ళీ ఆకలి వేస్తుంది. కనుక మనం పూజ చేసే సమయంలో ఎందుకు మన భోజనం లాంటివి ఎందుకు చేయకూడదు అని అంటే మనము చేసే తప్పులు ఇలాంటివి వస్తూ ఉంటాయి కాబట్టి భోజనం చేయకూడదని శాస్త్రం పెట్టినటువంటి ఒక నియమమే తప్ప, అలాగని చెప్పేసి మనం ఏమీ తినకుండా మనం పూజ చేసామనుకోండి శరీరం సహకరించదు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ జనరేషన్లో బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు ఎన్నో రకాలైనటువంటి మనిషికి రోగాలు వచ్చేస్తూ ఉన్నాయి.
అవును.
కాబట్టి తీసుకుంటే ఒకవేళ సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి. సాత్వికం అంటే ఏంటి? మీరన్నట్టుగా పాలు, పళ్ళు ఇలాంటివి మాత్రమే తీసుకోవాలి. ఇక మరీ బీపీలు, షుగర్లు ఇవి ఉన్నటువంటి వాళ్ళు స్వల్పంగా అల్పాహారం చేయవచ్చు, కానీ అన్న పదార్థాలు ముట్టకూడదు.
ఓకే.
అల్పాహారం అంటే అది కూడా మన శరీరం నిలబడేటంత శక్తి కోసం తీసుకోవాలి. ఏదైనా పూజ చేయాలంటే మనకు కూడా శక్తి కావాలి. శక్తి లేకుండా మనం కూడా ఏం చేయలేం.
అవును గురుగారు.
కాబట్టి మన శరీరం సహకరిస్తుంది అంటే పూర్తిగా ఉపవాసం ఉంటే చాలా మంచిది. శరీరం సహకరించలేదు, అయ్యో నేను కనీసం ఏ పదార్థం తీసుకోకుండా నా శరీరం సహకరించలేదంటే మీరు అన్నట్టుగా పాలు, పళ్ళు, పలహారాలు లాంటివి ఏదైనా అది కూడా స్వల్పంగా తినాలి. కడుపు నిండా తిన్నామనుకోండి ఉపవాసానికి అర్థం లేదు. మన శరీరం నిలబడేంత మాత్రమే మనం ఆహార పదార్థం తీసుకోవాలి. అలా తీసుకుంటే దోషమేమీ లేదు అనేటటువంటిదే నియమం తప్ప ఇక్కడ తిని చేసావా తినకుండా చేసావా అనేటటువంటిది భగవంతుడికి నియమం కాదు, మన శరీరానికి నియమము.
ఓకే.
ఎందుకంటే ఒక పూజ చేస్తున్నాము, మనం ఒక దైవాన్ని ఆరాధన చేస్తున్నామంటే దాంట్లో భక్తితో పాటు నియమనిష్టలు ఉండాలి. దానికి సంబంధించినటువంటి సూచనలు ఏవైతే పెద్దవాళ్ళు చెప్పారో ఆ సూచనలు పాటించాలి. అలా పాటిస్తేనే ఉపవాసానికి ఒక అర్థము, పరమార్థము.
పరమాత్మ.
ఉప అంటే దగ్గరగా, వాసము అంటే ఉండడము అని మనకు వేదాలలో చెప్పినటువంటి ఒక అర్థము. అంటే భగవంతునికి దగ్గరగా ఉండి నువ్వు సేవ చేసుకొని నువ్వు ధ్యానం చేసుకోవడానికి ఉపవాసము అనే ఒక పేరు పెట్టారు తప్ప ఇక్కడ ఉపవాసము అంటే తినకుండా చేయవలసినటువంటిది అని అర్థం కాదు.
ఓకే.
తినాలి. ఎప్పుడు తినాలి? నువ్వు ఈరోజు యజ్ఞయాగాదులు చేస్తున్నావు అంటే నీ శరీరం తినకుండా ఉంటే గనక ఆ ఎనర్జీ అనేటటువంటిది నిన్ను ఎప్పుడూ కూడా సంరక్షిస్తుంది. అందుకే మనం వారములో ఒకరోజు ఎందుకు ఉపవాసం ఉండాలి అంటే, ఉపవాస దీక్ష వల్ల రోగ నిరోధక శక్తులు అనేటటువంటివి శరీరంలో పెరుగుతాయి. సైంటిఫిక్గా రీజన్గా కూడా ప్రూవ్ అయినటువంటి విషయము.
ఓకే.
మనము వారం రోజులంతా నానా గడ్డి నానా చెత్త తింటూనే ఉంటాము. కనీసం వారంలో ఒక రోజైనా ఎందుకు ఉపవాసం ఉంటామంటే రోగ నిరోధక శక్తి పెరగాలి, మన శరీరంలో ఉన్నటువంటి మలిన పదార్థాలంతా వెళ్ళిపోవాలి, మన శరీరంలో ఉన్నటువంటి కొవ్వు పదార్థాలు, మలిన పదార్థాలు, రోగాది క్రతువులు అన్నీ కూడా వెళ్ళిపోవడానికి ఉపవాసం అనేటటువంటి ఒక పేరు మనం పెట్టుకున్నాము. అంతే తప్ప ఇక్కడ తిని చేశామా తినకుండా చేశామా, భగవంతునికి అంటూ కొన్ని నియమాలు ఏర్పరిచారు. ఆ నియమాల పూర్వకంగా మనము ఉపవాసం చేస్తే మంచిది. ఇప్పుడు శివరాత్రి వచ్చింది, చక్కగా శివరాత్రి రోజు వృద్ధులంతా ఉపవాసం ఉండాలంటే ఎవరి వల్ల కాదు.
అవును గురుగారు.
కాకపోతే దానికి సంబంధించిన ఆహార పదార్థాలు ఏవి తీసుకోవాలి, పాలు, పళ్ళు, ఫ్రూట్స్ లాంటివి తీసుకోవాలి. అవి సాత్వికమైనటువంటి ఆహారము, దాని ద్వారా శక్తి అనేటటువంటిది పెరుగుతుంది తప్ప, అదే అన్నం లాంటివి తిన్నాము, ఆ రోజు నాన్ వెజ్ తిన్నాము, అన్నం తిన్నాము, నానాగడ్డి తిన్నాము అనుకోండి, మనిషి శరీరంలో ఆలోచనలు విపరీతంగా పెరిగిపోయి అవి చెడు వైపుకి ఎక్కువగా వెళతాయి.
ఓకే.
లేదంటే కామానికి వెళ్ళడము, క్రోధానికి వెళ్ళడము, లోభానికి వెళ్ళడము, లేదా మనం ఆలోచించే రీతి కూడా వంకర బుద్ధిగా వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా మనిషిలో ఉన్నటువంటి ఒక నిర్జీవమైనటువంటి చర్యలు. అలా ఉండకూడదు అని అనడానికి మాత్రమే ఇలాంటి ఆహార నియమాలు పెట్టాము తప్ప అందులో భగవంతునికి కోపం వస్తుంది, కోపం రాదు అనేటటువంటి అంశాలు.
ఓకే.
చాలామంది ఏమంటారంటే, అయ్యో నువ్వు తిని పూజ చేస్తున్నావు, భగవంతునికి కోపం వస్తుంది, నీకు ఏదో శపిస్తాడు, ఏదో ఇబ్బంది జరుగుతుంది.
అవును.
ఎప్పుడూ కూడా భగవంతుడు మేలు కోరేవాడే తప్ప కీడు కోరుకునేటటువంటి వాడు కాదు. అవి మనం ఊహాజనితంతో మనం సృష్టించుకున్నటువంటి విధానాలే తప్ప అక్కడ నిజానికి చెప్పాలంటే ఉపవాస దీక్షకు అర్థం ఏంటంటే, మనం ఏదైనా ఒక పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేయాలి అంటే గనక దానికి మన శరీరం కూడా కంట్రోల్లో ఉండాలి, ఆధీనంలో ఉండాలి. అప్పుడే మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది గెయిన్ అవుతుంది.
అవును.
అలా కాకుండా మీరు అన్నట్టుగా అన్నీ తిని పూజ చేసామనుకోండి, శరీరం ఏ దేనికి పనికి రాకుండా పోతుంది, నిద్రావస్థలో వెళ్ళిపోతాము, లేదా ఆలోచనలు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతాయి. కాబట్టి ఒక పాజిటివ్ ఎనర్జీ అంటే అది భగవంతుని యొక్క సేవ, భగవంతుని యొక్క ఆరాధన. అలా చేసినప్పుడు మనం ఏం చేయాలంటే మన శరీరాన్ని కూడా మన కంట్రోల్లో ఉంచుకోవాలంటే శరీరానికి ఏదైతే అవసరమో అది ఇచ్చి మనం ఒక మెడిటేషన్లో కూర్చున్నట్టు. ఇప్పుడు ఉదయం లేవగానే ఏమీ తినకుండా చక్కగా మెడిటేషన్ చేస్తారు. ఎందుకు? ఎనర్జీని గెయిన్ చేసుకోవడానికి.
అవును.
అలాగే భగవత్ ఆరాధన చేసేటప్పుడు కూడా మనం కూడా తినకుండా ఉండి మన శరీరంలో ఖాళీ కడుపును పెట్టుకుంటే ఆ ఖాళీ కడుపు ద్వారా రోగ నిరోధక శక్తి పెరిగి మన శరీరంలో ఉన్నటువంటి అనేక జబ్బులు నయం కావాలి, దూరం కావాలి. మనం ఎప్పుడు కూడా ఆరోగ్యంగా హెల్తీగా ఉండాలంటే వారంలో ఒక రోజైనా తప్పకుండా ఏ మనిషి అయినా సరే ఉపవాసం అనేటటువంటి దీక్ష తీసుకోవాలి.
ఓకే.
అలా తీసుకుంటే ఎలాంటి రోగాలు రావు, ఎలాంటి ఇబ్బందులు రావు, ఎలాంటి మలబద్ధకాలు కూడా రాకుండా మన శరీరం ఎప్పుడు కూడా నిటారుగా ఉంటుంది. ఆ ఉపవాస దీక్ష అనేటటువంటి భగవంతుని కోసమే కాదు, మన శరీరాన్ని మనం రక్షించుకోవడానికి, మనలో ఉన్నటువంటి చైతన్యాన్ని పెంచుకోవడానికి ఉపవాసము మన కోసం మనము ఆరాధించుకునేటటువంటి ఒక గొప్ప గొప్పనైనటువంటి విధి.
ఓకే.
దాన్ని ఈ రకంగా చేసుకుంటే ఇటు భగవంతుని యొక్క అనుగ్రహము, ఇటు మనకు వృద్ధి కూడా లభించేటట్టు గొప్పనైనటువంటి ఔషధంలా పనిచేసి మనల్ని ఎప్పుడూ కూడా వృద్ధిలోకి తీసుకొని వస్తుందమ్మా.
ఓకే. అయితే గురుగారు, కొంతమంది చాలా కఠినంగా చేస్తుంటారు. అసలు మంచినీళ్ళు కూడా తాగకుండా డే అంతా ఉండి ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళి అభిషేకం అంతా అయిపోయిన తర్వాత వచ్చి అంత కఠినంగా చేయొచ్చు అంటారా?
అవును. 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 కఠినము అనేటటువంటిది వాళ్ళ భక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే భక్తికి కొలమానాలు ఏమీ లేవు.
హ్మ్.
భక్తి అనేటటువంటిది నేను ఈ రోజున శివుడి కోసం ఇంత ఉపవాసం ఉంటున్నాను అని అంటే ఆ కఠినమైన దీక్ష ఎవరైనా చేసినా కానీ అంతే పుణ్యాన్ని వాళ్ళు సంపాదించుకుంటారు. అక్కడ మనం కఠినం అని అనుకుంటాం, కానీ సంవత్సరంలో ఒకరోజు కూడా నువ్వు కఠినంగా దీక్ష చేయకపోతే మనం చేసుకున్నటువంటి పాపాలు ఏ విధంగా పోతాయి, మనం చేసుకున్నటువంటి పుణ్యాన్ని ఏ విధంగా సంపాదించుకుంటాం.
హ్మ్.
అక్కడ మనకు కఠినంగా అనిపించవచ్చు, కానీ ఆ ఒక్కరోజు చేసినటువంటి నిజానికి అలాగే ఉండాలి నిజానికి.
హ్మ్. ఓకే.
కాకపోతే ఏంటంటే కొంతమందికి అలవాటు ఉంటుంది, కొంతమందికి అలవాటు ఉండదు. కఠినము అంటే అర్థం మీరు అన్నట్టుగా నిజానికి శివరాత్రి రోజు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టరు, అలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలా ఉన్నప్పుడు మనము ఎంత కఠినంగా ఉంటామో మన జీవిత పరమార్థం కూడా అంత చైతన్యవంతంగా ఉంటుంది.
హ్మ్.
చైతన్యాన్ని పొందాలంటే కఠినం తప్పదు.
హ్మ్.
ఇప్పుడు అప్పట్లో యోగులు, మునులు, ఋషులు కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేసేటటువంటి వాళ్ళు. అలా సంవత్సరాల పాటు తపస్సు చేసే యోగ సాధనకు వెళ్ళి చక్కగా భగవంతుని సాక్షాత్కారాన్ని పొందారు కదా. అంటే ఎక్కడనైతే కఠినమైనటువంటి జీవిత ప్రమాణికం ఉంటుందో అక్కడ అంతే రకమైనటువంటి పుణ్యాన్ని కూడా మనం సంపాదించుకోగలుగుతాము అని చెప్పడానికి ఉదాహరణే ఇలాంటి దీక్షలు, ఇలాంటి ఉపవాసాలు.
అవును గురుగారు. హ్మ్.
కనుక కఠినంగా అనేటటువంటిది ఇప్పుడు కలియుగంలో అది సాధ్యపడదు కాబట్టి, అప్పట్లో ఉన్నటువంటి వారు గొప్ప గొప్ప వ్యక్తులు కాబట్టి వాళ్ళకి సాధ్యపడింది.
ఓకే.
ఇప్పుడు మీరు అన్నట్టుగా అంత కఠినంగా పాటించేవారు ఎవరూ లేరు.
హ్మ్.
ఒకవేళ ఉన్నా శరీరం సహకరించదు కదా.
<chuckles>
నువ్వు ప్రొద్దున్న నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా ఉన్నావంటే శరీరం అంతా కూలిపోతుంది, డిహైడ్రేషన్ అవుతుంది, మనసు ఆలోచనలు పనిచేయకుండా వెళ్తుంది.
హ్మ్.
అంత కఠినమైనటువంటి నియమం కలియుగంలో అవసరం లేదు.
హ్మ్.
శరీరం నిలబడడానికి నీళ్ళో, ఇంత పాలో, పళ్ళో ఏదో ఒకటి తీసుకుంటే అది ఉపవాస దీక్షతోటే సమానమవుతుంది తప్ప అందులో దోషం ఏం లేదు.
హ్మ్.
ఈ శివరాత్రి రోజు మీరు జాగ్రత్తగా ఉండి శివారాధన చేసుకోండి. ఆ శివుడే మీకు అన్నీ ప్రసాదిస్తాడమ్మా.
Thank you గురుగారు.
శ్రీమాత్రే.